విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు ప్రక్రియ మెరుపు వేగంతో సాగుతోంది. ఈ ప్రాజెక్టు ప్రతిపాదన వచ్చిన తర్వాత 13 నెలల్లోనే అన్ని అనుమతులు తీసుకొచ్చి భూ కేటాయింపులు పూర్తి చేశామని వివరించారు మంత్రి nara lokesh. ఏపీకి పెట్టుబడుల సాధనే లక్ష్యంగా అమెరికా పర్యటనకు వెళ్లిన మంత్రి లోకేష్ శాన్ ఫ్రాన్సిస్కోలో సిలికాన్ వ్యాలీ ప్రతినిధులతో మాట్లాడారు. ఈ సందర్భంగా వచ్చే ఏడాది మార్చిలో గూగుల్ డేటా సెంటర్ శంకుస్థాపన చేయనున్నట్లు వెల్లడించారు. భూమి పూజ కార్యక్రమానికి గూగుల్ సీఈఓ sundar pichai vizag వస్తారని తెలుస్తోంది. అమెరికా వెలుపల గూగుల్ అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ విశాఖ డేటా సెంటరే కావడం విశేషం. ఏపీని $2.5 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తుంది కూటమి ప్రభుత్వం. ఇందుకోసం ఏటా 15% వృద్ధి రేటు సాధించాల్సి ఉంటుంది. 20 ప్రాధాన్య రంగాలకు గుర్తించి వీటిని వివిధ ప్రాంతాల్లో క్లస్టర్లుగా డెవలప్ చేయడానికి ఎకోసిస్టమ్ అభివృద్ధి చేస్తున్నారు. 3 ప్రాంతీయ జోన్లు, 10 మెగా సిటీలతో రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు రూపొందించారు. విశాఖలో జరిగిన పెట్టుబడుల సదస్సులో 13 లక్షల కోట్లకు పైగా ఇన్వెస్ట్మెంట్స్ కి సంబంధించిన ఒప్పందాలు కుదిరాయి. 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇప్పటి వరకు సాధించిన పెట్టుబడులు ఇకపై రానున్న ఇన్వెస్ట్మెంట్స్ తో ఈ లక్ష్యాన్ని సులువుగా చేరుకునే అవకాశం ఉంది. యువతకు ఉపాధి అవకాశాలు అలానే ఉద్యోగాలు కల్పించడంతో సరిపెట్టకుండా ఇంటికో ఎంటర్ప్రెన్యూర్ని తయారు చేయాలని భావిస్తున్నారు సీఎం చంద్రబాబు. అధికారంలో ఉన్న పాలకులు ప్రజల కోసం నిబద్ధతతో పనిచేస్తే ఫలితాలు ఎలా ఉంటాయో కూటమి ప్రభుత్వం ప్రత్యక్షంగా చూపిస్తోంది. రానున్న 5 ఏళ్లలో ఈ కృషికి ఫలితం గ్రౌండ్ లెవెల్లో కనిపించడమే కాక ప్రజలకు ఆ అభివృద్ధి ఫలాలు అందుతాయని చెప్పొచ్చు.